హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మళ్ళీ ఫుల్ డే వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, రండి వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా పాప అయితే ఉదయాన్నే స్కూల్కి వెళ్తుంది, హాఫ్ డేనే స్కూల్ అనమాట. తను రెడీ అయిపోయిన తర్వాత నన్ను జడేయమని వచ్చింది అడగడానికి, జడేసి పంపించేస్తున్నాను. వాచి మర్చిపోయిందని చెప్పి మళ్ళీ పిలుస్తుంది అనమాట. వాచి ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతుంది. వాచి పిచ్చిదనమాట తనకి. ఆల్రెడీ నా వాచి పెట్టుకుని వెళ్తుంది. మొన్న ఒకళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వీళ్ళ ఫ్రెండ్ ఇల్లు అని చెప్పేసి, పెద్దగా ఇల్లు కట్టారని వాళ్ళు వచ్చి మొన్న తిను వెళ్ళినప్పుడు వాచి ఇచ్చారంట. ఇంకా అదే పట్టుకుని తిరుగుతుంది అనమాట ఎప్పుడు చూసినా. ఇంకా బాబుకి అయితే సెలవులు ఇచ్చేసారు కదా, ఇంకా వాడైతే ఇంట్లోనే ఉంటాడు. ఇంకా ఇద్దరు కొట్టేసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ నాన్న అయితే తనతో పాటు షాప్కి అయితే తీసుకెళ్ళిపోతున్నారండి. షాప్లో కూర్చుంటాడు, లేకపోతే కనుక అంటే పిండి కొట్టు ఉంది కదా అందులో కూర్చుంటాడు, లేకపోతే కనుక వాళ్ళ అత్తాలింటికి వెళ్ళిపోతాడు అనమాట. చాలా వరకు వాళ్ళ అత్తాలింట్లోనే కూర్చుంటాడండి వెళ్ళి. ఇంకా అక్కడ ఫ్రెండ్స్ ఉంటారు, ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా మా ఆయన అయితే కాఫీ అడుగుతున్నారు, పాపనైతే వదిలేసి వచ్చేసారనమాట. ఆయనకైతే కాఫీ కలుపుతున్నాను. వచ్చేటప్పుడే నాకు కుష్కా రైస్ అనేది తీసుకొచ్చేసారు, బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా ఆయనకైతే కాఫీ కలిపేసి ఇచ్చేస్తున్నాను. టైం ఏదైనా ముందు ఆయనకు కొంచెం కాఫీ ఇచ్చేసామంటే ఆయన కొంచెం కూల్ అయిపోతారనమాట. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కదా, నాకు టీ పెట్టడం రాదు, ఆ స్మెల్ కూడా నచ్చదు అనమాట. సో అందుకని చెప్పేసి టీ అయితే ఉండదు మా ఇంట్లో. ఎంత టీ పిచ్చోళ్ళు ఉన్నా కానీ మా ఇంటికి వచ్చారంటే ఖచ్చితంగా కాఫీ తాగాలి. ఇంకా రైస్లోకి వడకర్రీ వేడి చేద్దాం, ముందు రోజు చేసిందని చెప్పేసి వడకర్రీ అయితే వేడి చేస్తున్నాను. బాగుంటుంది వడకర్రీ. కొంచెం ఇంకా పిండి ఉంది, బాబుకి ఆయనకి చపాతీ చేసి పెట్టేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లోంచి తీసి. ఇంకా రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రైస్. నేను చెప్తాను కదా చాలాసార్లు, ఇక్కడ మాకు ఏంటంటే మార్నింగ్ పాటలు చాలా రకాల వెజ్ రైసెస్ ఉంటాయి. అంతేకాకుండా పొంగల్ లాంటివి ఇవన్నీ ఉదయం పూట తింటారనమాట రైసు. ఇంకా నాకు కూడా రైస్ పట్టుకొచ్చారు కదా అని చెప్పి నేనైతే వేడిగా అయితే తినేసాను. ఇంకా చేయి చూసారంటే బ్లూ కలర్ వచ్చేసి మొన్న డ్రెస్ వేసుకున్నాను కదా ఈవెంట్కి, దాంట్లో షాలు బాగా రంగు దిగిపోయింది అనమాట. ఎంతైనా అసలు పోవడే పోవడం లేదు. ఇంక సరే పోతే పోయింది, లేకపోతే లేదని చెప్పేసి వదిలేసాను. ఇంక నేనైతే ఫుల్గా తినేసానండి. పొద్దున్నే ఒక 8:30 అవుతుందనమాట తినేసాను. ఇంకా తినేసిన తర్వాత ఆకుకూర పప్పు వండుతున్నాను ఈరోజు, అరటికి ఫ్రై చేస్తున్నాను అనమాట. స్నానం అయితే నేను పొద్దున్నే చేయనండి, ఎందుకంటే పనులు అవ్వనమాట. పొద్దున్నే బాక్స్ పెట్టే కంగారులో ఉంటాను కదా, చిరాగ్గా ఉంటుంది, అందుకని చెప్పేసి ఆకుకూర అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ ఎలా అంటే ఎక్కువగా ఉంటుంది ఆకుకూర, మాకైతే కొంచెమే సరిపోతుంది. ఇంక ఈ రోజైతే పెసరపప్పు ఆకుకూర వండుతున్నాను. పెసరపప్పు అయితే శుభ్రంగా కడిగేసి పెట్టి ఆకుకూర వచ్చేసి శుభ్రం చేసాక దాన్ని అయితే వేస్తున్నాను అనమాట. ఈరోజు నేను తోటకూర ఉపయోగిస్తున్నాను. ఇక్కడ తమిళనాడులో చాలా రకాల ఆకుకూరలు ఉంటాయండి. నాకు తెలిసిన తోటకూర, గోంగూర అనమాట. సో అందుకని చెప్పేసి తోటకూర మాత్రమే ఈరోజు వేసి వండుతున్నాను. దాంట్లో ఉల్లిపాయలు, కొంచెం వెల్లుల్లి, కొంచెంగా పసుపు, టమాటోలు, తర్వాత పచ్చిమిర్చి వేసాను, కొంచెంగా కారం వేస్తున్నాను. వేసి తగిన నీళ్లు పోసి ఒక మీడియం మంటలో 2 విజిల్స్ వేస్తే సరిపోతుంది అనమాట. పెసరపప్పు కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఇంక నేనైతే కారం ప్రస్తుతానికైతే బయట నుంచి తెప్పించే వాడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా కారం ఆడించలేదు, ఊరు నుంచి తెచ్చిన కారం కూడా అయిపోయింది, అందుకని చెప్పేసి. ఇంకా అరటికాయలు అయితే ముందే కట్ చేసేసి నీళ్ళల్లో వేసి ఉంచేసానండి. వీడియో తీస్తుంటే లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి. ఇంకా కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసాను అరటికాయ ఫ్రై కోసం. ఆయిల్ వేడెక్కేలోపు చపాతీ చేసానంటే ఇంకా నాలుగు పక్కల నాలుగు పనులు అయిపోతాయి. ఒక పక్కన రైస్ కూడా ఉడికిపోయింది. నేనైతే చపాతీ ఇలాగే చేస్తాను. నాకు చెప్పాను కదా ఆల్రెడీ, నేను నిన్న చెప్పాను కదా వీడియోలోను, పూరి కానివ్వండి చపాతీ కానివ్వండి రౌండ్గా నాకు అసలు రాదనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ నుంచి నేను ఈ విధంగానే చపాతీ చేస్తాను. ఒక కొంచెం క్వాంటిటీలో చపాతీ ముద్ద తీసుకుని ఈ విధంగా నేను కంచం మీద చేస్తానన్నమాట. పెద్ద చపాతీ కింద చేసేసి ఈ విధంగా గుంటలు పెడతానన్నమాట. పెట్టిన తర్వాత దీంట్లో ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసి ఫోల్డ్ చేసి కట్ చేసి చపాతీ కింద చేస్తాను అనమాట. అది రౌండ్గా రాదు, స్క్వేర్లో కానీ ట్రయాంగిల్లో కానీ అలా వస్తూ ఉంటుంది. ఇది లేయర్ లేయర్గా ఉంటుంది. ఉదయం పూట హడావిడి లేకుండా చపాతీ ఈజీగా చేసేయచ్చు ఈ విధంగా చేసామంటే. ఆల్రెడీ ఈ వీడియో మన ఛానల్లో ఎప్పుడో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తానన్నమాట. ఇంక ఈరోజు అయితే నేను ఒక విషయం అయితే చెప్పబోతున్నానండి. నాకు చాలా బ్యాడ్ కమెంట్లు వచ్చినప్పుడు నేను చాలా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. ఆ బ్యాడ్ కమెంట్లు వచ్చినప్పుడు నేను ఫీల్ అవ్వకుండా మా ఆయన అయితే నాకు ఒక కథ అయితే చెప్తారండి. అది ఏంటని నేను మీతో షేర్ చేసుకుంటాను. మామూలుగా అయితే నేను చాలా సెన్సిటివ్ అనమాట. ఎవరైనా ఏదన్నా అన్నారంటే ఇంకా లాక్కుంటూ పీక్కుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది కదా, దీంట్లో జీలకర్ర వేస్తున్నాను. తర్వాత కట్ చేసి ఉంచిన అరటికాయ ముక్కలు, కొంచెంగా పసుపు, కొంచెంగా ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలిపేసి మూత పెట్టేస్తే తక్కువ మంటలో మగ్గుతూ ఉంటాయన్నమాట. ఇంకా కథలోకి అయితే వెళ్ళిపోతామండి. నేను ఫీల్ అవుతూ ఉంటానన్నమాట, వీళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు, కమెంట్లు వచ్చి ఇలా బ్యాడ్గా వస్తున్నాయని చెప్పేసి నేను ఫీల్ అవుతున్నప్పుడు మా ఆయన ఒకటే చెప్తారు. ఆయన వచ్చి కథ చెప్పేది ఏంటంటే, ఒక స్వామీజీ ఉన్నారనమాట. ఆయన వచ్చి ప్రతి ఊరు తిరుగుతూ ఉంటారంట. అలా ఒక ఊరు వెళ్ళినప్పుడు కొంతమంది తిడుతూ ఉంటారంట ఆయన్ని, కొంతమంది పొగుడుతూ ఉంటారంట. అప్పుడు శిష్యులు వచ్చి అడుగుతారంట, ఎందుకండి ఇలా తిడుతుంటే మీరు అసలు ఏమీ రిప్లై ఇవ్వడం లేదు, కోపం కూడా రావడం లేదు మీకు అని చెప్పేసి అడుగుతారంట. అడిగినప్పుడు ఆ స్వామీజీ ఆ శిష్యులతో చెప్తారంటండి, ఏమనంటే మనకి ఒక చోట వెళ్ళినప్పుడు మనకి కొన్ని ఫలాలు అంటే ఫ్రూట్స్ ఇచ్చారు కదా, ఇచ్చినప్పుడు మనం తీసుకోలేదు, వాటిని తిరిగి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు కదా. అదే విధంగా మనల్ని ఎవరన్నా తిడుతున్నారంటే కనుక మనం అవి తీసుకోలేదంటే కనుక తిరిగి వాళ్ళకే వెళ్తాయి, మనం తీసుకుంటే కనుక మనకే వస్తాయి. ఇప్పుడు మనం అదే ఫ్రూట్స్ మనం తీసుకుంటే మనకు వచ్చినట్లే కదా. సో అందుకని చెప్పేసి ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా మీ ప్రయాణాన్ని ఆపకుండా వెళ్తూ ఉండండి అని చెప్పి అన్నారంట. నేను ఎప్పుడు ఫీల్ అవుతూ ఉన్నా మా హస్బెండ్ వచ్చేసి నాకు ఇది చెప్తారనమాట. నేను చాలా సెన్సిటివ్, కానీ ఏదన్నా ఓవర్గా బ్యాడ్గా మాట్లాడారంటే కనుక చాలా బాధగా అనిపిస్తుంది. బ్యాడ్ కమెంట్లు వచ్చేసి డిలీట్ చేసే ఆప్షన్ ఉందని తెలిసిన తర్వాత చాలా వరకు నేను డిలీట్ చేయడం అయితే మొదలెట్టానండి. ఇంకా అరటికాయ ఫ్రైలో అయితే కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసాను. వేసి బాగా కలిపానండి. రుచికి తగినంత ఉప్పు వేసి తర్వాత దీంట్లో కొంచెంగా కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేస్తున్నాను. వేసి బాగా కలిపి తక్కువ మంటలో ఒక 3 నుంచి 4 నిమిషాలు ఉంచండి, సరిపోతుంది. చివర్లో వేస్తే కనుక ఈ కరివేపాకు కానివ్వండి, కొత్తిమీర కానివ్వండి, పచ్చిమిర్చి కానివ్వండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా పప్పు చూసారంటే ఒక 2 విజిల్స్లో అయితే బాగా ఉడికిపోయిందనమాట. దీనికి ఇంకా పప్పు గుత్తి అంతా ఏం అవసరం లేదు. ఈ విధంగా గరిటతో మ్యాష్ చేస్తేనే సరిపోతుంది. పెసరపప్పు కాబట్టి కొంచెం చల్లారిందంటే చాలు చిక్కగా అయిపోతుంది కాబట్టి తగిన నీళ్లు పోసి రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుతున్నాను. వెల్లుల్లిపాయ వేయడం అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుంది ఈ పప్పు టేస్ట్ అయితేను. ఈ రెసిపీ అయితే నాకు ఒక తమిళ ఫ్రెండ్ చెప్పారనమాట. నేనైతే ఆకుకూరలు అస్సలు తిన్ను. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఇది ఖచ్చితంగా నువ్వు తినాలని చెప్పి పెట్టించినప్పుడు నాకు బాగా నచ్చి అప్పటి నుంచి నేను ఆకుకూర వచ్చి ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఇంకా అరటికాయ ఫ్రై అయితే చెప్పాను కదా, మా పెద్దనాన్నగారి దగ్గర నేర్చుకున్న రెసిపీ అది. ఇంకా పక్కన పెట్టేసాను. అరటికాయ ఫ్రై అయితే తయారైపోయింది. ఇంకా పప్పు కోసం అయితే పోపు వేస్తున్నానండి. వేసిన తర్వాత దాంట్లో కడాయి పెట్టాను. దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి పోపు బాగా ఫ్రై చేస్తున్నాను. మామూలుగా అయితే ఇక్కడ ఏంటంటే ఇటువంటి పప్పు ఆకుకూరలు వండినప్పుడు వడగమని చెప్పేసి వేస్తారనమాట. అంటే ఒక పోపుని ఒక ముద్దలా చేస్తారు, దాన్ని పోపు వడియాలు కూడా అంటారనమాట. ఆ రెసిపీ కావాలంటే చెప్పండి, నేను ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వీడియో అనేది పోస్ట్ చేస్తాను. చాలా వరకు మేమైతే కొనే ఉపయోగిస్తామన్నమాట. ఇటువంటి పప్పు కూరలు చేసుకున్నా లేదంటే కనుక పులుసులు చేసుకున్నా ఆ పోపు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా వంట అయితే అయిపోయింది, టిఫిన్ కూడా అయిపోయింది అనమాట. చపాతీ చేశాను, వడకర్రీ ఉంది కదా ముందు రోజు రాత్రి చేసింది వడకర్రీ అనమాట. ఇంక మా ఆయనకైతే బాక్స్ అయితే ప్యాక్ చేసేసానండి. చాలా వరకు నేను ఈ మధ్యన చాలా సింపుల్గానే చేస్తున్నాను. ఒళ్ళు సహకరించకే చెప్పాలంటేను ఎక్కువసేపు నుంచోలేకపోతున్నాను అనమాట ఈ బ్యాక్ పెయిన్ వల్ల. ఇంక తర్వాత అయితే కొంచెం వడియాలు కూడా వేపాను, కానీ వీడియో వచ్చేసి తీసాను, కానీ ఇందులో మిస్ అయిపోయింది. ఇంక ఈ రోజు అయితే పాపనైతే నేనే తీసుకొచ్చానండి. 12 గంటలకే స్కూల్ అయిపోయిందనమాట. సామాన్ తోమి ఆవిడ వచ్చి సామాన్ తోమేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆవిడతో పాటు వెళ్ళి నేను పాపనైతే తీసుకొచ్చేసాను. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంక ఎడిటింగ్లో అయితే కూర్చున్నాను.
హాయ్ అండి, టైం చూసారా 3:15 అయింది. పొద్దున్న వెజ్ రైస్ తిన్నాను కదా, ఇంకా ఆకలి లేదనమాట. ఇంకా వేడివేడిగా అయితే అన్నం వండుకున్నాను, జస్ట్ ఇప్పుడే వండుకున్నాను. అన్నం అయితే పెట్టేసుకున్నాను. పప్పు ఆకుకూర, ఈ పప్పు ఆకుకూర ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మా అమ్మాయి అరటికాయ ఫ్రై తెచ్చుతారనమాట, చూసారు కొంచెం ఉంచింది మూల.
మా అదే ఎక్కువ మా.
ఓ ఇదే ఎక్కువ నాకు. నిజమేలే, నువ్వు చెప్తే నిజమే సిరి.
అది కూడా మేము
ఉంచపోదు పోలే పాపం చేసింది కదా అని చెప్పి ఉంచు. బెండకాయ పులుసు బాగుంది నిన్న.
ఈరోజు బాగాలేదా?
వడియాలు
ఏ
వడియాలు చూడలేదు నువ్వు.
ఆ.
నువ్వు చూడకపోతే నేనేం చేయను, ఇక్కడే డబ్బా ఉంది, కళ్ళు కనిపించలేదు నీకు.
సరే, నా ఒకటి ఇవ్వండి. నోట పెట్టిన చూద్దాం.
బెండకాయ పులుసు, బెండకాయలు ఉంచేసి పులుసు మొత్తం వేసేసుకున్నాను అనమాట.
బెండకాయ పులుసు, చీజ్.
వచ్చింది సామాన్ ఇంకా సదరలేదు, తీసే ఒప్పు కూడా లేదు. ఎడిటింగ్లో పడ్డామంటే ఎడిటింగ్ చేయడమే సరిపోతుంది అనమాట. ఫుల్ డే వ్లాగ్ కదా, చాలా పెద్దది. కట్ చేసి కట్ చేసి కట్ చేసి చిన్నగా చేసేటప్పుడు లేట్ అయిపోతుంది. ఇంకా లంచ్ అయితే చేసేద్దాం. మంచిని తాగాలి ఫస్ట్. హాయ్ అండి, ఇదైతే నైట్ అనమాట. టైం చూసారా, 9 అయింది. పొద్దున్న తోమిన సామాను ఇలాగే ఉంచేసాను అనమాట. పొద్దున్న కూర్చున్న ఎడిటింగ్ దగ్గర అస్సలు నాకు ఖాళీ లేదనమాట. ఫుల్ డే వ్లాగ్ కదా, ఎడిటింగ్ చేస్తూనే ఉన్నాను. ఇలాగ చాలా మంది ఫుల్ డే వ్లాగ్ చేసేవాళ్ళు చాలా కష్టపడతారు. అదంతా తెలియకుండా కొన్ని కమెంట్లు వస్తాయి చూసారా, కొన్ని బుద్ధి లేని కమెంట్లు అనేది వస్తాయన్నమాట. పని పాట లేకుండా చేస్తున్నారా, మీకు ఏం పని లేదా అంటారు. పని ఉంటుందండి, పని ఉంటుంది కాబట్టి చేస్తున్నాం అనమాట. ఇంకా చాలా వరకు అన్నీ వదిలేసి మా పనులు మేము చేసుకోవాలి, లేదంటే కనుక ముందుకు వెళ్ళలేము. ఇంక ఈ సామాన్ అయితే ఇప్పుడు చదవనండి, పొద్దున్న చదువుతాను. ఇలా రాసింది దేవుడి సామాను కొట్టులోంచి తీసుకొచ్చారు చూసారా ఎలా ఉన్నాయో, ఇలా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు దీన్ని తోమడం అయితే మొదలు పెడుతున్నాను. ఇది కొంచెం పీతాంబరి పౌడర్ ఉంది, చింతపండు కూడా కొంచెం నానబెట్టాను, చూద్దాం ఎలా వస్తాయని చెప్పేసి చింతపండు నానబెట్టాను అనమాట. ఇంకా తోమేసిన తర్వాత వీడియో అయితే చూద్దామండి, ఎందుకంటే వీడియో వచ్చేసి డౌన్లోడ్ అవుతుంది, ఆల్రెడీ ఫోన్లో ఛార్జింగ్ లేదనమాట. ఇంకా నైట్ డిన్నర్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేసిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను.
కొట్లో నుంచి చాలా రోజులైందండి దేవుడి సామాను వచ్చి, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారనమాట. ఒక్కొక్కసారి కడిగే పెట్టేస్తారు, మరి ఏమైంది ఏంటో తెలియదు కానీ ఈసారి అయితే తెచ్చి చాలా రోజులు కాదు చాలా నెలలు అయిందనే చెప్పాలి. ఈ విధంగా అయితే తయారయ్యాయి అనమాట. చాలాసేపు కష్టపడి అయితే తోమాననే చెప్పాలి. షోల్డర్లు అంత బాగా నొప్పి వచ్చేసాయి. ఇంకా అయ్యేటప్పుడు టైం అయితే ఇంత అయింది.
ఇదిగోండి సామాన్ అయితే తోమే అనమాట. 9 గంటలు మొదలెట్టినట్లున్నాను, అస్సలు వదలలేదు. ఈ బుజ్జుకోండి చూసారా ఎంత బాగా తోమాను. ఇవన్నీ తోమేసాను. ఇది ఒకటి ప్రయత్నించాను కానీ లాస్ట్కి ఇలా వచ్చిందనమాట. నానబెట్టాలి ఇది మట్టికి, ఇది మట్టికి నానబెట్టాలి. ఇది చూడండి, లిక్విడ్ వేసినా కూడా పాపం ఈ వినాయకుడు ఇలాగే ఉన్నాడు. రెండోసారి తోమాలన్నమాట. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే ఇదే వీడియోలో నెక్స్ట్ ఏం పని చేస్తానో చూసి కలుద్దాం. బాయ్.
ఇక మా పాప అయితే నా పక్కనే ఉందనమాట ఎడిటింగ్ చేసినంతసేపు. ఎప్పుడు వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్పిందో తెలియదు పిజ్జా కావాలని. ఇంకా ఆయన అయితే ఇంటికి త్వరగానే వచ్చేసారు. వచ్చేటప్పుడు అయితే పిజ్జా అయితే తీసుకొచ్చారండి. చాలా ఫ్లేవర్స్లోనే ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. నేను మామూలుగానే తినే మనిషినే కదా, తింటాను. నేను పిండి తెమ్మని చెప్పాను. వచ్చిన తర్వాత అట్లు కానీ ఇడ్లీ కానీ వేయొచ్చు, చట్నీ ఉంది కదా అని చెప్పేసి. ఇంకా పిజ్జా తెచ్చిన తర్వాత ఇడ్లీలోకి ఎవరిని వెళ్తారో అట్లలోకి ఎవరిని వెళ్తారో చెప్పండి. మాకైతే ఇవి కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇంకా క్లోజప్లో అయితే మీ నోరు ఊరించడానికి అని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. వేడివేడిగా తింటేనే బాగుంటుంది. కాకపోతే ఈ వీడియో పిచ్చి ఉంది కదా నాకు, వీడియో తీసే వరకు ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాను అనమాట. ముందు మా అమ్మాయిని అయితే నువ్వు తినే ఫస్ట్, చల్లారిపోతుందని చెప్పి అన్నాను. పిజ్జా వచ్చేసి వేడిగానే తింటేనే బాగుంటుంది. ఇంకెవరికి వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన ఫ్లేవర్ తీసుకుని అయితే తినేసారనమాట. ఇంకా నేను కూడా వదిలిపెడతానని చెప్పని నేను కూడా తినడం మొదలుపెట్టాను. ఇంకా మా ఆయన అయితే అంతలో కూల్ డ్రింక్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు. ఇంక వదులుతామా చెప్పండి, పిజ్జాని కూల్ డ్రింక్ని అయితే ఒక పట్టు పట్టేశాను నేనైతేను.
చాలా బాగుంది. నేను ఎవరో మెసేజ్ పెట్టారు నాకు, నేను తిండిపోతున్నాను పందిలో తింటున్నానని. అవును, నేను తిండిపోతున్నా, నా మొగుడు సంపాదించిందిగా నేను తింటున్నాను, మీ ఇంటికి వచ్చి తింటున్నానా?
నిన్న నాకు ఒకళ్ళు కంటిన్యూగా మెసేజ్ అనమాట, నువ్వు తిండిపోతువి, నువ్వు తిండిపోతువి, పందిలా ఉన్నావు, పంది మొఖందానని చెప్పేసి. మా అమ్మ అయితే ఎప్పుడు నన్ను గుమ్మడికాయ మొఖం అని చెప్పుద్ది, కొత్తగా పంది మొఖం అని చెప్పి అన్నారు కదా, బాగానే అనిపించింది. నేను ఇంకా ఆవిడకి మాట్లాడి మాట్లాడి నాకు చిరాకు వచ్చి బ్లాక్ చేసి పాడేసాను అనమాట. ఇంకా వాటిని అంతా వదిలేసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాను. మొన్న యూట్యూబ్ క్రియేటర్ మీటింగ్కి వెళ్ళినప్పుడు చాలామందితో మాట్లాడాను కదా, అప్పుడే నాకు అర్థమైందండి అందరికీ బ్యాడ్ కమెంట్స్ వస్తాయి. నాలా సెన్సిటివ్గా ఆలోచిస్తూ బాధపడకుండా ఉండకుండా ధైర్యంగా ఎదిరించి మాట్లాడాలని చెప్పేసి. ఇంకా మీ సపోర్ట్ నాకు ఉంటే డైలీ వ్లాగ్స్ అనేవి ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను. ఈ వ్లాగ్ నచ్చిందని చెప్పి మీకు అనుకుంటున్నాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.